హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. నేను మీ శ్రావణి. ఇవాళైతే చాలా అంటే చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవడానికి ఈజీగా ఉండే వంటకం అయితే చూసేద్దాం. బీరకాయ సెనగపప్పు కర్రీ. ఈ కాంబినేషన్లో అందులోనూ ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇక చెప్పాలంటే జొన్న రొట్టె, సద్ద రొట్టె, చపాతీ, రైస్, రోటీ ఎందులోకి తిన్నా అద్భుతంగా అయితే ఉంటుంది. ఇదైతే అసలు మిస్ అవ్వకుండా ట్రై చేసేయండి. ఇక బీరకాయని రిచ్ గార్డెన్ కూడా అంటారు. ఇందులో అయితే వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. అలానే ఇది తినడం వల్ల స్కిన్ అనేది హెల్తీగా గ్లోగా కూడా ఉంటుంది. ఇక ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల వెయిట్ లాస్ మేనేజ్మెంట్లో కూడా బాగా యూజ్ అవుతుంది. ఇది బ్లడ్ షుగర్ని కూడా కంట్రోల్లో ఉంచుతుంది తినడం వల్ల. అలానే శనగపప్పు చూస్తే ఇందులో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది, అలానే ఐరన్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ రెండు కాంబినేషన్లో అయితే టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. టేస్ట్ టేస్ట్ ఉంటుంది, అలానే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే బీరకాయకి పైన ఈ విధంగా చెక్కు తీసేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇక్కడ వన్ అవర్ పాటు నానబెట్టుకున్న శనగపప్పును కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని కాస్త మెత్తగా ఉడికించుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల కర్రీ మంచి టేస్ట్ ఉంటుందండి. ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకొని చిటపట్లాడనివ్వాలి. తర్వాత పచ్చిమిర్చిని ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే ఆనియన్స్ అనేవి ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్స్ వేసుకున్నాక మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఆనియన్స్ అనేవి కాస్త ఫ్రై అయ్యాక టమోటోను కూడా ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కాస్త మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా టమోటో కూడా కాస్త మెత్తబడ్డాక ఇందులోకైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మంటను సిమ్లో పెట్టుకొని ఫ్రై అవ్వనివ్వాలి. అది కూడా ఫ్రై అయ్యాక స్పైసెస్ అయితే యాడ్ చేసుకోవాలి. పసుపు, అలానే కారం, ధనియాల పొడి వేసుకున్నాక ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి తగినంత సాల్ట్, కొద్దిగా వేయించిన జీలకర్ర పొడి, అలానే గరం మసాలా కూడా వేసేసుకొని మసాలాలు మొత్తం మాడిపోకుండా మంచిగా ఫ్రై చేసేసుకోవాలి.
మొత్తం అన్నీ ఫ్రై అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు కూడా వేసేసుకొని మనం వేసిన మసాలాలు బీరకాయ ముక్కలకి మంచిగా పట్టేంత వరకు ఈ విధంగా కలుపుతూ మంటను సిమ్లో పెట్టుకొని కాస్త దగ్గర పడనివ్వాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక మనం ఉడికించుకున్న శనగపప్పును కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఈ విధంగా ముందుగా శనగపప్పును ఉడికించుకోవడం వల్ల మంచిగా టేస్టీగా క్రీమీగా ఉంటుంది కర్రీ అనేది. లేదు అంటే మనం అన్నీ కలిపి ఒకే విధంగా కుక్ చేసుకున్నామంటే బీరకాయ మాత్రం తొందరగా కుక్ అయిపోతుంది, శనగపప్పు సరిగ్గా కుక్ అవ్వదు. ఈ విధంగా మొత్తం మంచిగా మిక్స్ చేసుకొని కాస్త దగ్గర పడ్డాక పచ్చి కొబ్బరిని ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టేసుకొని వేసుకోవాలి. ఇది వేయడం వల్ల కర్రీ ఇంకా టేస్టీగా ఉంటుందండి. ఇదైతే ఖచ్చితంగా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, టేస్ట్ అనేది మీకే అర్థమవుతుంది. ఈ విధంగా కొబ్బరి కూడా వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు మంచిగా ఫ్రై చేసుకొని తగినన్ని వాటర్ వేసుకొని అయితే ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి ఒక ఐదు నిమిషాల పాటు. ఈ విధంగా కుక్ చేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీరను వేసేసుకొని మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది. టేస్టీ టేస్టీ బీరకాయ సెనగపప్పు కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇదైతే ఎందులో తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. లేట్ చేయకుండా వెళ్ళి తప్పకుండా అయితే ట్రై చేసేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే మరిన్ని మంచి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, bye, thank you for watching.